ఆటలో అరటి పండు, ఈ సామెత గుర్తుంది కదా తెలుగు వాళ్ళందరికీ. కానీ ఇక్కడ ఒక విషయం, కొన్ని కొన్ని సందర్భాల్లో ఆటలో అరటిపండు అయిపోయాడురా బాబు వీడు అని నవ్వుతుంటుంటారు. కానీ రాష్ట్ర రాజకీయాలు, andhra pradesh రాష్ట్ర రాజకీయాలు చూస్తేనైతే ఎవరు ఈ యాప్ట్కు పర్ఫెక్ట్గా సెట్ అవుతారు అనేది మాత్రం ఇప్పుడు మీరే చెప్పాలి ఈ వీడియో చూస్తున్న వాళ్ళే. andhra pradesh లో అధికారంలోకి రావాలి అనుకోవడంలో తప్పులేదు. ముఖ్యమంత్రి స్థాయి కుర్చీ సాధించాలి అంటే దానికి తగ్గట్టుగానే ఉంటుంది కష్టం కూడా. సరే, ఐదేళ్లలో గత గతంలో ఏం జరిగిందో, ప్రస్తుతం ఇప్పుడేం జరుగుతుందో కాసేపు పక్కన పెడదాం. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి గారు ఏ నినాదంతో వచ్చారు? పేద ప్రజలకు అండగా భరోసాగా నిలుస్తాను. తెలుగుదేశం పార్టీ గడిచిన ఐదేళ్లలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా పూర్తిగా బాధుడే బాధుడు ప్రజల నెత్తిన బాదారు కాబట్టి ఈ బాధుడు నుంచి రక్షిస్తాను, పేదలకు గొప్పగా సంక్షేమ నిధులు పంచిపెడతాను అంటూ జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రలో కొన్ని కొన్ని కష్టాలను చూసి ఆ కష్టాల నుంచి వచ్చిన పథకాలను ప్రజలకు పంచుతానని చెప్పడం జరిగింది. ఈ అల్టిమేట్గా ఒకసారి అవకాశం ఇస్తే ఎలా ఉంటుందనే ఉద్దేశంలో ప్రజలు కూడా గొప్పగా అవకాశం ఇవ్వడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. ఆ చెప్పినట్టుగానే తూచా తప్పకుండా సాధారణంగా ఎవరైనా హామీలు ఇస్తే ఆ హామీలను పూర్తిగా గాల్లో కలిపేస్తుంటారు. అధికారంలోకి రా వచ్చేదాకా హామీలు హామీలు అంటారు, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత హామీల మాట ఎత్తరు. మాట ఎత్తినా కూడా గతంలో వాళ్ళు ఇలా చేశారు, వాళ్ళు అప్పు చేశారు, వాళ్ళు అప్పులే కట్టడానికే డబ్బులు సరిపోవట్లేదు అంటూ ఇలా నానా కథలు డ్రామాలు చెప్తూ అధికారాన్ని కొనసాగిస్తారు. చివరి రెండేళ్ళు మళ్ళీ ఎన్నికల సమయంలో ఏదో డ్రామా చేసే కార్యక్రమాలు చేస్తుంటారు సర్వసాధారణంగా. కానీ ఇక్కడ ఈ జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి అలా చేయకుండా కేవలం కేవలం పేదవారిని టార్గెట్గా చేసుకొని పేదవాళ్ళ కడుపుకు భరోసాను కల్పించే కార్యక్రమం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ నిధులను గొప్పగా ప్రతి నెల ఏదో ఒక సంక్షేమం ఏదో ఒకటి ప్రజలకు వెళ్ళేలా తను ఒక రూపకల్పన చేశారు. ఈ రూపకల్పనలో భాగంగా కరోనా లాంటి దారుణమైన సమయం కూడా వచ్చి పడింది. ప్రపంచవ్యాప్తంగా వచ్చిన కరోనాని సైతం ఎదుర్కొని ఎక్కడ డబ్బులు లేవని చెప్పలేదు, ఎక్కడ అవినీతికి పాల్పడ్డ అంశాలు లేవు. ఐదేళ్లలో ఎక్కడ ఏది లేకుండా చాలా ట్రాన్స్పరెంట్గా నేరుగా అక్కడ ఒక సభ పెట్టడం, సభను ఉద్దేశించి ప్రజలతో మాట్లాడడం, నేరుగా బటన్ నొక్కితే డబ్బులు వచ్చేటట్టుగా తను చేసిన విధానం అంతా మనం చూసింది. ఇదంతా చూసాం. అల్టిమేట్గా chandrababu నాయుడు గారు అధికారం రావడానికి గల కారణం ఏంది రెండు వేల ఇరవై నాలుగులో అంటే, jagan ఇచ్చిన సూపర్ పథకాలు బాగా వర్కౌట్ అయ్యాయి, ఆ పథకాల కన్నా రెట్టింపు పథకాలు నేను ఇస్తాను అని చెప్పారు. ఆ పథకాల కన్నా రెట్టింపు పథకాలు నేను ఇస్తాను, సంక్షేమ పథకాలతో పాటు నా అనుభవం నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం కాబట్టి గొప్పగా అభివృద్ధి చేస్తాను, డబ్బులు సృష్టిస్తాను, ఆర్థికంగా చాలా మెరుగైన స్థాయికి ఏపీని తీసుకెళ్తానని చెప్పి అధికారంలోకి రాగలిగారు. సరే, అధికారంలోకి ప్రజలు ఇచ్చారా, వాళ్ళు తెచ్చుకున్నారా ఆటలు, ఏదైనా కానీ మొత్తానికి మొత్తం ఇక్కడ చేసిందెవరు, ప్రజలను పూర్తిగా ముంచేసింది ఎవరు?
ముంచేశాము అని అనాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, ఏదైతే ప్రజలకు సూపర్ సిక్స్లో భాగంగా హామీల వర్షం కురిపించిన నోరే, అదే నోరు నిన్న ఏం చెప్పింది? సూపర్ సిక్స్ కాదు, ప్రజలు కూడా చాలా ఎక్స్పెక్టేషన్ పెరిగిపోతున్నాయి, చాలా ఆశిస్తున్నారు ప్రజలు, అధికారంలోకి వచ్చాము, డబ్బులు ఉన్నాయి, ఇచ్చేస్తారు అనుకుంటున్నారు, కానీ ఇక్కడ ఏమీ లేదు, ఖచ్చితంగా ప్రజలు ఆలోచించాలి అంటూ chandrababu నోటా సంచలన మాట మనం వినక తప్పని పరిస్థితి కూడా నిన్న చూసాం. అంటే ఇక్కడ దీని అర్థం ఏంటి? ఎన్నికల్లో గెలుపు కోసం సంక్షేమ పథకాలు డబల్ డబల్ ఇస్తామని చెప్పారు. jagan ఇచ్చే పథకాల కన్నా డబల్ ఇస్తామన్నారు. అన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పాపం అమాయకంగా ఆయన ప్రెస్ మీట్లు పెట్టి కూడా చెప్పాడు, అయ్యా chandrababu నాయుడు గారు డెబ్బై వేల కోట్లు మేమే ఇప్పుడు ఖర్చు చేస్తున్నాము సంవత్సరానికి, ఈ రకంగా చూస్తే నువ్వు చెప్పే పథకాల వాల్యూ దాదాపు రెండు లక్ష యాభై వేల కోట్లు సంవత్సరానికి అవుతాయి, మేము డెబ్బై వేల కోట్లు జమ చేయడానికే చాలా అవస్థలు పడుతూ అప్పులు తెస్తూ ముందుకు కొనసాగిస్తున్న కార్యక్రమం చేస్తున్న తరుణంలో మీరు ఏకంగా లక్ష యాభై వేల కోట్లు ఏ రకంగా డబ్బులు తెస్తారు, ఏ రకంగా పంచుతారయ్యా, ఏమైనా కామన్ సెన్స్ ఉందా, ఇవి పూర్తిగా అయ్యే పనులు కావయ్యా అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా అనాలిసిస్ చేసిన తర్వాత వాళ్ళ బృందాలతోని కూర్చొని మాట్లాడిన తర్వాత నిజంగా ఇవ్వాల్సిన అవకాశం వెసులుబాటు ఉంటే నేనే ఇచ్చేవాడిని, ఇక్కడ అవకాశము వెసులుబాటు రెండు లేవు కాబట్టి నేను అడ్డగోలుగా పథకాలు ఇవ్వట్లేదయ్యా అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు ఉన్నాయి. కానీ లేదు లేదు మేము రాజకీయ అనుభవం చాలా సుదీర్ఘ అనుభవం, నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం మాది, మీరేందే మీకు అనుభవం లేదు, తమ్ముళ్ళు వీళ్ళకి అనుభవం లేదు, మనకు అనుభవం ఉంది అంటూ ఇలా చిల్లరగా గొప్ప మాటలు చెప్పే కార్యక్రమం ఒక గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తి చేసి అల్టిమేట్గా గెలిచి ఈరోజు గెలిచిన ఎనిమిది నెలల్లో తాను చెబుతున్నదేంటి? అవ్వదు, ప్రజలు డైవర్ట్ చేసే కార్యక్రమం. పోలవరానికి అమరావతికి వరల్డ్ బ్యాంకు నుంచి డబ్బులు అప్పుగా తెచ్చుకొని అక్కడ పెడుతున్నాను తప్ప ఆ డబ్బును వెల్ఫేర్కి ఇచ్చే పరిస్థితి లేదు, ఇవ్వలేము అని కూడా తేల్చి చెప్పే కార్యక్రమం chandrababu చేశారు. ఇక్కడ కూటమి మొత్తం తప్పు చేసిందా? chandrababuను నమ్మిన pawankalyan మొత్తం తప్పు చేశాడా? లేకపోతే ఎవరు రాబోయే రోజుల్లో కూటమికి మొదట గుడ్ బై చెప్పాలి అంటే ఇక్కడ మొదటిగా ఆటలో అరటిపండు అయ్యింది మాత్రం జనసేన పార్టీ అధినేత పవర్ స్టార్ pawankalyan. Chandrababu నైజామే ఇంత అని అందరికీ తెలుసు. ఏదైనా ఎన్నికలకు ముందు తాను చెప్పేది అలాగే ఉంటుంది, ఎన్నికల తర్వాత తాను డైవర్ట్ చేసే కార్యక్రమం అలాగే ఉంటుందని రెండు వేల తొమ్మిది కాదు అసలు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా రాజకీయం ఇలాగే ఉంది chandrababu, ఇది అందరికీ తెలిసిన సత్యం. ఇక్కడ తెలియాల్సింది ఏందయ్యా అంటే రాబోయే రోజుల్లో ఫ్యూచర్ జనరేషన్కు pawankalyan లాంటి వ్యక్తి రాజకీయంగా గొప్ప స్థాయికి వెళ్ళే అవకాశం వెసులుబాటు ఉన్న తరుణంలో pawankalyan తీసుకునే ప్రతి నిర్ణయం ఇలా ఆటలో అరటిపండు అయిపోవడం బాధాకరం. chandrababuను మొదటి నుంచి నమ్మాడు pawankalyan. రెండు వేల పద్నాలుగులో ఇదే జతగట్టిన pawankalyan, ఆ రోజు మోదీ, pawankalyan, chandrababu ముగ్గురు జతగట్టారు. రెండు సంవత్సరాలు కాగానే ఎక్కడికక్కడ చీలికలు వచ్చాయి. pawankalyan తన సొంత జెండాతో తాను వెళ్ళిపోయాడు. ఎన్డీఏ కూటమి అప్పుడు వైదొలిగింది. chandrababu సింగిల్గానే మళ్ళీ అప్పుడు ఈ ముగ్గురు ముగ్గురు తిట్టుకున్నారు, నువ్వేంటి, నువ్వేం చేసావు, నువ్వేం చేసావు అని.
కట్ చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో సింగిల్గా వెళ్ళారు అందరూ కూడా, ఎవడికి ఎవడు యమునా తీరు అన్నట్టుగా సింగిల్గా వెళ్ళారు. చితక్ కొట్టేశారు జగన్మోహన్ రెడ్డి గారికి. వన్ వన్ మ్యాన్ షో అయిపోయింది అప్పుడు. జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించేదానికి ఎలాగైనా సరే గద్దె దించాలి అన్న కార్యక్రమంలో భాగంగా pawankalyan ఈ chandrababuతో చేతులు పట్టుకుని ఎన్డీఏ కూటమితో జతగట్టి ఈ కార్యక్రమం చేశారు. ఓటులు చీలకుండా, ఓటు బ్యాంకు చీలకుండా, jagan గెలవకుండా, jagan గెలవకూడదు అనే ఆలోచనతోనే వీళ్ళు అడుగులేశారు తప్ప ప్రజలకు మనం ఎంతవరకు న్యాయం చేయగలుగుతాము, గొప్ప హామీలు ప్రకటనలు గొప్పగా చేస్తున్నాము, jagan కంట డబుల్ ఇస్తామని చెప్తున్నాము. టైం అనేది ఈరోజు హ్యాపీగా ఉంటుంది, రేపు ఆ రోజు కూడా వస్తుంది. మరి పంచే రోజులు వచ్చినప్పుడు డబ్బులు లేనప్పుడు ఎలా? ఇదే chandrababu Naidu గారు ఎన్నికల ప్రచారంలో బటన్ నొక్కడం పెద్ద మ్యాటరా, ఎవడైనా నొక్కొచ్చు, బామ్మ కూడా నొక్కుతుంది బటన్ అన్నాడు. మరి ఈ పొద్దు ఎందుకు ఆ బటన్ నొక్కే కార్యక్రమం చేయడం లేదు ఆ బామ్మతోని? ఎందుకంటే బటన్ నొక్కడం ఎవరికైనా ఈజీయే బాస్, కానీ ఆ బటన్ ఇవి నొక్కే వెనకాల లక్షల కోట్లు ఈ దేనికి ఎప్పుడు ఎలా కేటాయిస్తున్నావు, ఎవరి కోసం కేటాయిస్తున్నావు, ఎంత ట్రాన్స్పరెంట్గా కేటాయిస్తున్నావు అన్నది ముఖ్యం అన్న పాయింట్ ఈ నలభై ఏళ్ళ ఇండస్ట్రీ మర్చిపోయాడా? నలభై ఏళ్ళు నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అంటున్న ఈ పెద్ద ఆయన ఈరోజు ఎనిమిది నెలల్లో లక్ష పదివేల కోట్లు అని చెబుతున్నారు బయట. ఇంక ఈ ఐదేళ్లలో ఎన్ని లక్షల కోట్లు అప్పు అవుతుందో తెలియదు. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా కరోనా లాంటి కష్ట సమయం రెండు సంవత్సరాలు ఆర్థిక వ్యవస్థ రూపాయి రాకపోయినా సంక్షేమం ఆగలేదు కదా, నిధులు ఎక్కడా కూడా బటన్ నొక్కే కార్యక్రమం ఆగలేదు కదా. మరి ఇప్పుడు అవి ఏ పరిస్థితి లేకపోయినా ఆర్థిక అభివృద్ధి కొనసాగుతున్న తరుణంలో అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ ఒక్కసారిగా గతంలో ఇచ్చే సంక్షేమ పథకాలను ఆపేయడమే కాకుండా వీళ్ళు చెప్పిన ఏ సంక్షేమ పథకం ఇచ్చే పరిస్థితి లేదని తానే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి చెబుతూ, ఈ డబ్బులు కేవలం నేను డెవలప్మెంట్ చేస్తాను, ఈ ఐదేళ్ళు డెవలప్మెంట్ చేస్తాను, వచ్చే ఐదేళ్ళు చూసుకుందామంటే ఎంతవరకు ధర్మం ఇలాంటి వ్యక్తులు అనేది ఈరోజు ఆలోచించాలి. chandrababuను నమ్మినందుకు మొత్తం నువ్వే చేశావని మనం పవన్ అనాలా? మొత్తం నువ్వే చేశారు అని కేంద్ర పెద్దలను అడగాల? chandrababuను అంటారా మొత్తం నువ్వే చేశావని? అల్టిమేట్గా కూటమికి రాబోయే రోజుల్లో చీలికలు ప్రారంభమవుతాయి. ఖచ్చితంగా pawankalyan అనే వ్యక్తి మళ్ళీ కూటమికి గుడ్ బై చెప్పి తాను బయటకు వచ్చి సొంత ఎజెండాతో మళ్ళీ పైకి వచ్చే అవకాశాలు, వెసులుబాట్లు ఖచ్చితంగా ఆయన అన్వేషిస్తారు. అన్వేషించాల్సిన అవసరం, బాధ్యత కూడా తన వైపు ఉంది. ఇలాగే నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని chandrababuను పట్టుకుని పోతే రేపొద్దున lokesh జనరేషన్ కానీ, pawankalyan జనరేషన్ కానీ, ఎన్డీఏ కూటమి భవిష్యత్తు కానీ andhra pradesh రాష్ట్రంలో ఉండవు. పైగా jagan ఓడిపోయారు ఓడిపోయారు అనుకుంటున్నారు, కానీ అసలైన గెలుపు jagan ఇదే అని అది క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే jagan ఓడిపోయి గెలవలేదు, గెలిచి ఓడిపోయాడు. అంటే రాబోయే రోజుల్లో జీవితాంతం ఆయన గెలిపే ఉంటుంది అనేది మాత్రం ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. అన్నిటికంటే గొప్పటి విశ్వసనీయత, ఆ విశ్వసనీయత ఉన్నది అని ఈ వ్యక్తికని ఎవడైనా నమ్మాడా బలంగా చచ్చేదాకా వదలడు. ఇప్పుడు విశ్వసనీయత మారు పేరుగా jagan నిలుస్తున్నాడు కూటమి చేస్తున్న ఈ తప్పుల వల్ల అన్నది క్లియర్గా తెలుస్తుంది. ఇంకా రాబోయే రోజుల్లో మరింత క్లియర్గా కూడా బయటపడతాయి. ప్రతి ఒక్కటి బయటపడ్డ రోజు ప్రజల నుంచి వచ్చే ఆవేశం, ఆగ్రహం ఏ స్థాయిలో కట్టలు తెంచుకొని పటాపంచలు అవుతుంది అనేది ఊహకు కూడా అందడం లేదు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.